హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Maghis kitchen. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా?
kfc fried chicken ఏంటండి, ఇంట్లో చేసిందేనా లేకపోతే బయట నుంచి తీసుకొచ్చారా అనుకుంటున్నారా? అయితే తప్పు అనుకుంటున్నట్టే, ఇంట్లో చేసిందేనండి. క్రిస్పీగా టేస్టీగా అచ్చం kfc style fried chicken మీరు కూడా ఇప్పుడు ఇంట్లో చేసేసేయచ్చు. అంత ఈజీ అండి బాబు. హెవీ రేట్ పెట్టి బయట కొనుక్కోవడం కన్నా హైజీనిక్గా ఇంట్లో చేసుకోవడం చాలా బెస్ట్ కదా. చాలా టిప్స్తో ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, let's get start the video. మీరు కూడా చూసేసి నేర్చుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి కేజీ chicken వరకు తీసేసుకోండి. నీసు వాసన అనేది లేకుండా నిమ్మకాయ ఉప్పు నీళ్ళల్లో శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకోండి. చికెన్ని కేఎఫ్సి స్టైల్స్ chicken ముక్కలు అని అంటే షాప్ వాళ్ళు కొట్టిస్తారు. కేజీ లోపు ఉండే chicken అయితే చూసుకోండి, టెండర్గా జ్యూసీగా ఉంటుంది. దానికి అట్లా టక్స్ పెట్టేసుకోండి. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. స్పైస్ కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే తగ్గించేసుకోండి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఫుల్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక full table spoon chicken masala, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, ఇవన్నీ వేసేసుకొని లాస్ట్లో ఒక పావు కప్పు చిక్కటి మజ్జిగ వేసుకోండి. ఇవంతా వేసేసుకొని ముక్కలకి బాగా కోటింగ్ అయ్యేంత వరకు పట్టించుకోండి. ముందే చెప్తున్నాను, కోటింగ్ అయితే బాగా అవ్వాలి, లేకపోతే chicken మాత్రం టేస్ట్ ఉండదు. ఏదైతే మనం ఘాట్స్ పెట్టించుకున్నామో ఆ ఘాటు లోపలి వరకు కూడా మనం ఏదైతే మసాలా దట్టిస్తున్నామో అదంతా లోపలి వరకు మ్యారినేట్ అవ్వాలి. దీన్ని కనీసం ఒక ఓవర్ నైట్ అయితే నానబెట్టేయాలండి. అట్లా మ్యారినేట్ చేస్తేనే chicken జ్యూసీగా టెండర్గా ఉంటుంది. లేదు టైం లేదు అని అనుకుంటే అట్లీస్ట్ ఒక త్రీ అవర్స్ అన్నా దాన్ని అట్లా పక్కన వదిలేసేసేయండి. జ్యూస్ జ్యూసీగా ముక్కల్లోకి బాగా పడుతుంది.
ఇప్పుడు నేను ఓవర్ నైట్ నానపెట్టుకున్న chicken అయితే ఓపెన్ చేశాను. మనము chicken ఫ్రై చేసుకునేటప్పుడు ఒక వన్ అవర్ బిఫోరే ఇది ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టాలి. ఇప్పుడు మా ఒక పెద్ద ప్లేట్లోకి అర కేజీ పైన మైదా పిండిని తీసుకోండి. దీంట్లోకి ఒక ఫుల్ కప్ ఆఫ్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ వేస్తే క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు. ఇందాకలో నేను మ్యారినేట్ చేసేటప్పుడు ఉప్పు కొంచెమే వేసాను కదా, ఇప్పుడు వేస్తే సరిపోతుంది. అక్కడ డైరెక్ట్ వేసేస్తే ఉప్పు ఉప్పుగా ఉంటుంది. సో ఇదంతా మిక్స్ చేసేసుకోండి బాగా, ఎక్కడ కూడా మనకి స్పైసీనెస్ అనేది ఉండకట్టకుండా మొత్తం పిండి మొత్తానికి కలిసేటట్టు మొత్తం కలిపేసేసుకోండి. ఇప్పుడు ఒక వేరే బౌల్లో తీసుకొని దీంట్లోకి చిల్డ్ వాటర్ అయితే కావాలి. డైరెక్ట్ చిల్డ్ వాటర్ అయినా పర్వాలేదు, నార్మల్ వాటర్లో ఐస్ క్యూబ్స్ వేసినా పర్వాలేదు. ఇప్పుడు వీటన్నిటిని ఒక దగ్గర పెట్టుకోండి. ఒక దగ్గర పెట్టుకుంటేనే ఈజీగా మ్యారినేట్ చేయడానికి, డిప్ చేయడానికి ఈజీ అవుతుంది. ఒక్కొక్కటి వేరువేరుగా పెట్టుకుంటే మీకు రిస్క్ అవుతుంది. సో ఒకసారి మనం మ్యారినేట్ చేసిన చికెన్ని శుభ్రంగా కలిపేసుకొని పైకి కిందకి ఇప్పుడు ఏదైతే పౌడర్ ఉందో మనం ప్రిపేర్ చేసుకున్న పిండిలో chicken వేసేసి ఆ చికెన్ని లైట్గా ట్యాప్ చేస్తూ ముక్కకి కోటింగ్ అయ్యేలాగా చూసుకోండి. chicken ఎక్కువగా ప్రెస్ చేస్తే చికెన్లో ఉన్న జ్యూస్ అంతా కూడా పిండిలోకి వచ్చేసి chicken అంత టేస్టీగా ఉండదు. సో లైట్గా ట్యాప్ చేసుకున్నాక ఇట్లా విదిల్చుకోవాలి. విదిల్చుకొని ఐస్ కూల్డ్ వాటర్లోకి వేసేసేయండి. సేమ్ రిమైనింగ్ ముక్కను కూడా అట్లానే ఎక్కువగా చికెన్కి ప్రెస్ చేయకుండా జస్ట్ లైట్గా chicken మీదకి ప్రెస్సింగ్ వచ్చేంత వరకు చూడండి. అట్లా లైట్గా ప్రెస్ చేశాక చికెన్ని విదిల్చుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా విదిల్చుకొని ఆ బౌల్లో కూల్డ్ కూల్ వాటర్ బౌల్లోకి వేసేసేయండి. కూల్ వాటర్లో జస్ట్ ఒక వన్ ఆర్ టూ సెకండ్స్ ఉంటే సరిపోతుంది, అంతకు మించి ఉండాల్సిన అవసరం లేదు. ఎక్కువసేపు కూల్ వాటర్లో ఉంటే ఆ పిండి మొత్తం కూడా కూల్ వాటర్లోకి పడిపోతుంది, జారిపోతుంది. సో అంత టేస్ట్ ఉండదన్నమాట, ఆ లేయర్ కూడా రాదు. వాటర్లోంచి chicken ముక్కను తీసేశాక ఒకసారి లైట్గా ప్రెస్ చేయండి, ఎక్కువ వద్దు. ఫస్ట్ చేసినంత ప్రెస్సింగ్ కూడా సెకండ్ టైం చెయ్యొద్దు. జస్ట్ పైన పిండి వేసేసి అటు ఇటు దొర్లిచ్చండి. పిండి ఎక్కడైనా అంటుకోలేదంటేనే జస్ట్ కొంచెం ప్రెస్ చేయండి, అంతకుమించి ఎక్కువ ప్రెస్ చేయొద్దు. చూసారా లేయర్ లేయర్ లాగా ఎలా వచ్చిందో, క్రిస్పీ క్రిస్పీ అదే పైన యాడ్ అవుతుందన్నమాట. సేమ్ రిమైనింగ్ ముక్క కూడా అంతే, పిండిలోకి వేసేసి జస్ట్ ఆ పైన కొంచెం పిండి వేయండి. కింద అంటకపోతే కొంచెం అటు ఇటు తిప్పుకోండి. తిప్పుకొని ఆ ముక్కని విదిల్చుకోండి, పైకి కిందకి విదిల్చుకోండి. ఎక్కడన్నా ముక్క పిండి అంటకపోతే జస్ట్ మళ్ళీ కూడా అలానే వాటర్లోకి వేసి ఇట్లా డిప్ చేసుకోండి, అంతే తప్ప ఎక్కువగా ప్రెషర్ ఇవ్వద్దు. పిండి అంటుకోలేదు కదా అని ప్రెషర్ అయితే ఇవ్వద్దు. చూసారా లేయర్ లేయర్ లాగా ఎలా వస్తుందో కనిపిస్తుంది కదా. సో అట్లా లేయర్ లేయర్ లాగా వస్తే డన్, మీ జాబ్ కరెక్ట్గా చేసినట్టే. అన్ని ముక్కలు కూడా ఇలానే కలిపేసుకొని మీ డీప్ ఫ్రైలోకి సరిపడా ముక్కల్ని మాత్రమే అట్లా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోండి. ఎక్కువ ముక్కలు ఒకేసారి చేసి పెట్టేస్తే పైన ఏదైతే లేయర్ వస్తుందో అది కాసేపటికి మెత్తబడిపోతుంది, అంత టేస్ట్ ఉండదు వేయించేటప్పుడు. అలా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టండి, అప్పుడు క్రిస్పీగా ఉంటుంది. ఓకేనా? ఇట్లానే రిమైనింగ్ అన్ని ముక్కలు చేసేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అనేది మీడియం హీట్లోనే ఉండాలి. ఎక్కువగా హీట్ అనేది చేస్తే ముక్క వెంటనే మాడిపోతుంది. మీడియం హీట్ అయ్యాక ముక్క వేయండి. ఒక్కొక్క ముక్కని వేసుకొని కళాయిలోకి ఎన్ని ముక్కలు సరిపోతాయో అన్ని ముక్కలే వేసేసుకొని ఆ మీడియం ఫ్లీట్లోనే ముక్కల్ని మనం జాగ్రత్తగా వేయించుకోవాలి. ముక్క వేగడానికి కనీసం పది నుంచి పదిహేను నిమిషాలు టైం పడుతుంది. పెద్ద ముక్కలైతే ఒక్కొక్కసారి ఇరవై నిమిషాలు కూడా పట్టచ్చు. ముక్కలు వేశాక నురగంతా పోయాక మాత్రమే ముక్కల్ని అటు ఇటు తిప్పుకోండి. ఒకేసారి ఫస్ట్ మీరు వేయంగానే ముక్క తిప్పితే పిండి మొత్తం కూడా నూనెలోకి వెళ్ళిపోయి మీకు ఆ లేయర్ అనేది అస్సలు ఫామ్ అవ్వదు ముక్క మీద. చూసారా,
నేను నురగ మొత్తం పోయాక మాత్రమే ముక్కనైతే కదిపాను. అట్లానే పదిహేను నిమిషాల పాటు వేయించుకుంటే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఎగ్జాక్ట్గా కేఎఫ్సి స్టైల్ చికెన్ కలర్ అయితే వచ్చింది. ఇలా రాగానే ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకోండి. రిమైనింగ్ ముక్కలు కూడా అంతే, అట్లానే సేమ్ డిప్ చేసుకొని మీరు ఆయిల్లోకి ఫ్రై చేసుకోండి. కనీసం పదిహేను నిమిషాలైనా టైం పడుతుంది ముక్క వేగడానికి, అది మాత్రం కన్ఫామ్. జాగ్రత్తగా నూనె దగ్గర ఉండి వేయించుకుంటేనే tasty tasty K F C style chicken ready అవుతుంది. లేకపోతే ఆ టేస్ట్ మీరు మిస్ అవుతారు. ఓకేనా? ఇట్లానే ఈజీగా ఇంట్లో క్రిస్పీ క్రిస్పీగా లేయర్ చూసారా ఎంత క్రిస్పీగా ఉందో. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయాల్సిన రెసిపీ. బయట మనం కొనుక్కొచ్చిన దానికంటే ఇంట్లో మనం చేసుకుంటేనే మనస్ఫూర్తిగా హాయిగా తినగలము. బయట ఎంత కొన్నా కూడా డబ్బులు పెట్టి ఖర్చు పెట్టామన్న భావంతోనే ఉంటుంది. అలా కాకుండా ఇంట్లోనే మన చేతులతో మనం చేసుకొని పిల్లలకి పెడితే ఎంత హ్యాపీనెస్సో అది మాటల్లో చెప్పలేము. ఈ మైనీస్ అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. జస్ట్ మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా హైజీనిక్గా ప్రిపేర్ చేశాను. ఇప్పుడు బయట మైనీస్ తినటం వల్ల చాలా అంటే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. సో కేఎఫ్సి ఇంట్లో చేసుకున్నాం కదా, మైనీస్ కూడా ఇంట్లోనే చేద్దామని అప్పటికప్పుడు చేసేసాను. ఈ క్లిప్పింగ్ ఎవరికన్నా కావాలంటే చెప్పండి, ఒక షార్ట్ చేసి నేను సపరేట్గా వీడియో పోస్ట్ చేస్తాను. జస్ట్ మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో చేశాను. ఒకసారి చూడండి, చికెన్ ఎంత మెత్తగా ఉడికిందంటే తుంచంగానే వచ్చేస్తుంది. పైన లేయర్ కూడా చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంది. ట్రస్ట్ మీ, పిల్లలకి బెస్ట్ రెసిపీ అని చెప్తాను. అంత బాగుంటుంది అండ్ అంత ఇష్టపడతారు. ఆబ్వియస్లీ చికెన్ అంటేనే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అలాంటిది ఇంట్లో ఇలాంటి వెరైటీస్ చేస్తే ఇష్టపడకుండా ఉంటారా చెప్పండి ఎవరైనా? ఇష్టపడాల్సిందే. చికెన్కి ఉన్న మ్యాజిక్ అది. చూసారు కదా, మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో నాతో తెలియజేయండి. మీకు ఏదన్నా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అండ్ మీకు నచ్చిన రెసిపీస్ కూడా చెప్పండి, అవి కూడా నేను తప్పకుండా ట్రై చేసి పోస్ట్ చేస్తాను. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.